హలో నమస్తే, నేను మీ కార్తిక్. సో ఈ రోజు ఈ వీడియోలో మీ అందరి గురించి కూడా Brahma Padardham చెప్పబోతున్నానండి. అసలు Brahma Padardham అంటే ఏంటి, ఎంతమంది వచ్చినా కూడా, అంటే ముస్లిమ్స్ కావచ్చు, బ్రిటిష్ వాళ్ళు కావచ్చు, పోర్టుగీస్, డచ్, ఎంతమంది వచ్చినా కూడా ఈ యొక్క దేవాలయాన్ని చెక్కు చెదరనివ్వలేదన్నమాట. అసలు ఈ దేవాలయంలో బ్రహ్మ పదార్థం నేను ఎవరు సెక్యూర్ చేస్తూ ఉన్నారు, అసలు ఈ దేవాలయంలో శక్తి ఏంటి తెలుసుకునే ముందు ఒక్కసారి మన పాత వీడియో చూడండి. ఈ పాత వీడియోలో మొత్తం Brahma Padardham గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. అసలు Brahma Padardham ఎలా మార్చుతారు, అసలు నవకలేబర యాత్ర ఏంటి ఇవన్నీ కూడా మన వీడియోలో మాట్లాడుకోవడం జరిగింది అనమాట. సో ఇప్పుడు ఈ వీడియో దాన్ని కంటిన్యూషన్ గా చూస్తున్నాము. ఒకవేళ ఎవరైనా పాత వీడియో చూడకపోతే ఖచ్చితంగా చూసి ఇందులోకి రండి, ఎందుకంటే అది మీకు అర్థం కాదనమాట. సో దాని కంటిన్యూషన్ వీడియో కాబట్టి ఫస్ట్ మీరు వీడియో కూడా చూసి ఇందులోకి రావడానికి ట్రై చేయండి. ఇప్పుడైతే మన అందరం కూడా ఎదురు చూసే అంశం ఏంటంటే Brahma Padardham. అసలు బ్రహ్మ పదార్థంలో ఏంటి? చాలా మంది అంటారు కృష్ణుని గుండె అంటారు. అది ఎంతవరకు నిజం? ఆల్రెడీ మీరు ముందు వీడియో చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇప్పుడైతే నేను చెప్పబోయే విషయం ఏంటంటే Brahma Padardham అంటే సాక్షాత్తు నరసింహస్వామి యొక్క శాలిగ్రహం అనమాట అండి. అసలు అది ఒక మనుషులకు కావచ్చు, ఒక ఎవరికైనా కూడా స్పర్శకి, అలాగే టేస్ట్, స్మెల్, ఇలాంటి మనకుండే ఒక ఈ యొక్క 5 సెన్స్ ఆర్గన్స్ కూడా పని చేయవు అనమాట దాని ముందు. అలా ఉంటుంది మనకి Brahma Padardham అనేది. అది సాక్షాత్తు మనకి నరసింహస్వామి యొక్క శాలిగ్రహం అనమాట. అసలు ఈ బ్రహ్మ పదార్థాన్ని తీయడానికి ఎందుకు నలుగురు మనుషులు లోపలికి వెళ్తారు, అది కూడా కళ్ళగంతలు కట్టుకుని అనుకుంటున్నారా? అసలు కళ్ళగంతలు ఎందుకు కట్టుకోవాలి, ఎందుకు నలుగురు మనుషులే వెళ్తారు, ఇవన్నీ కూడా తెలియాలంటే ఈ వీడియో కంప్లీట్ గా చూడడానికి ప్రయత్నించి, వీళ్ళు లెందీగా ఉంటుంది. సో అడ్జస్ట్ చేసుకుని మొత్తం అంతా చూడడానికి ట్రై చేయండి. నలుగురు మనుషులు ఎందుకు వెళ్తారు ఫస్ట్ అది తెలుసుకుందాం. నలుగురు మనుషులు ఎందుకు వెళ్తారు అంటే ఈ Brahma Padardham అనేది మనకి Puri jagannath యొక్క ఆ యొక్క చెక్క లోపల మనకి ఒక ఆ విగ్రహం లోపల మనకి ఒక Brahma Padardham ఉంటుంది అనమాట. కానీ నలుగురు మనుషులు ఎందుకు వెళ్ళారు, ఒక Brahma Padardham నలుగురు మనుషులు ఎందుకు వెళ్తారు అంటే ఈ బ్రహ్మ పదార్థంతో పాటు మనకి ఆ ఉండే 4 రత్నగర్భం, అంటే జగన్నాథుడు ఉండే ఒక ప్లేస్ వచ్చి మనకి రత్నగర్భ వేదిక అనమాట. ఆ రత్నగర్భ వేదిక మీద నలుగురు దేవతలు ఉంటారు. వాళ్ళెవరు మనకి బలరాముడు, సుభద్ర, అలాగే Puri జగన్నాథుడు, సుదర్శనుడు అనమాట అండి. వీళ్ళ లోపల ఉన్న ఒక విగ్రహాల్లో కాకుండా ఈ విగ్రహాల లోపల మనకి యంత్రాలు కూడా ఉన్నాయంట. అసలు యంత్రాలు ఏంటి, ఈ యంత్రాలు కూడా ఎందుకు పెట్టారని తెలుసుకుంటే మనకి ఇలా ఒక Puri సిరీస్ లో మనకి ఒరిస్సాలో చాలా ఎంతో మంది ఒక Puri ఒక jagannath భక్తులు ఎంతో మంది ఒక జగన్నాథుడి గురించి వాళ్ళ ప్రాణాలు అర్పిస్తూ ఉంటారు అనమాట. అలాంటి వాళ్ళందరూ కూడా చెప్పిన విషయాలను కూడా మీకు ఈరోజు చెప్తున్నాను అనమాట అండి. ఈ Puri jagannath దేవాలయంలోని విగ్రహాల లోపల మనకి బ్రహ్మ పదార్థంతో పాటు యంత్రాలు కూడా ఉన్నాయన్నమాట. ఈ యంత్రాలు ఏంటి అంటే జగన్నాథుడు ఉండే ఒక విగ్రహంలో ఉండే యంత్రం వచ్చేసి మనకి గోపాల యంత్రం, దీన్నే కృష్ణ యంత్రం అని కూడా పిలుస్తూ ఉంటారు. అండ్ సుభద్రాదేవి ఉండే యంత్రం వచ్చేసి మనకి భువనేశ్వరి యంత్రం అన్నమాట. అలాగే మనకి సుదర్శనుడు ఉండే యంత్రం వచ్చేసి మనకి నారాయణ యంత్రం. అలాగే నెక్స్ట్ మనకి ఒక బలరాముడు ఉండే యంత్రం వచ్చేసి మనకి శివ యంత్రం.
ఈ యంత్రాలు మార్చడానికి కూడా ఈ నలుగురు మనుషులు కళ్ళ గంటలు కట్టుకుని వెళ్తూ ఉంటారనమాట. సో క్లారిటీ వచ్చింది కదా. సో నెక్స్ట్ ఏంటి, అసలు ఈ యొక్క బ్రహ్మ పదార్థాన్ని ఎవరు సెక్యూర్ చేస్తూ ఉంటారు, అసలు బ్రహ్మ పదార్థాన్ని ఎవరైనా ముట్టుకున్నారా, తాకేరా అని తెలుసుకునే ముందు అది నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. ఈ వీడియోలో ఫస్ట్ ఈ బ్రహ్మ పదార్థాన్ని ఎవరు సెక్యూర్ చేస్తారో తెలుసుకుందామండి. సెక్యూరిటీ అంటే ఏంటి, అసలు బ్రహ్మ పదార్థంలో ఉన్న శక్తి ఏంటి అంటే, బ్రహ్మ పదార్థానికి ఉండే శక్తి ఏంటంటే ఒక మనిషి, ఒక సామాన్య మనిషి కూడా దీన్ని తాకలేడు, దీన్ని చూడడానికి కూడా చూడలేడు అనమాట అండి. సో అంత గొప్ప పవర్ఫుల్ మనకి బ్రహ్మ పదార్థం అనమాట. దీన్ని నవనారాయణులు సెక్యూర్ చేస్తూ ఉంటారు. అసలు ఈ నవనారాయణులు అంటే ఎవరు? నారాయణ స్వామి సాక్షాత్ మనకి శ్రీ మహావిష్ణువు 9 నారాయణ స్వరూపాల్లో మనకి ఈ భూమి మీదకి వచ్చారనమాట. ఆ నారాయణ స్వరూపాలు ఎవరో కాదు, మనకి సాక్షాత్ లక్ష్మీ నరసింహస్వామి మనకి ఈ భూమి మీద 9 నరసింహస్వాములుగా మనకి అవతరించారనమాట అండి. ఆ 9 నరసింహస్వామి మనకి ఈ Puri jagannath దేవాలయంలో అంతర్గతంగా కొన్ని ఉంటే మనందరి కళ్ళకు కనిపించే విగ్రహాలు మూర్తులు మనకి కొన్ని బయట కనిపిస్తూ ఉంటాయి అనమాట. ఈ వీడియోలో క్లారిటీగా మనం ఆ నవనారాయణ గురించి తెలుసుకుందామండి. ఈ నవ నరసింహస్వామి యొక్క స్వరూపాలన్నీ కూడా మనకి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకోవడానికి ట్రై చేద్దాం. ఫస్ట్ అయితే మనకి అసలు ఈ Puri jagannath ఎలా వెళ్ళాలని ఒక మ్యాప్ అంతా కూడా మీకు నెక్స్ట్ వీడియోలో ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. సో ఆ మ్యాప్ పట్టుకుంటే మీకు మొత్తం క్లారిటీగా మీకు అర్థమవుతుంది. సో ఈ వీడియోలో మీకు ఎలా చెప్తానంటే లైక్ ఆ ప్లేస్ చెప్తాను, ప్లేస్ లో ఉన్న విగ్రహం చెప్తాను. నెక్స్ట్ వీడియోలో ఈ మొత్తం పాయింటింగ్ అంతా కూడా మీకు ఈజీగా నెక్స్ట్ వీడియోలోకి ఇవ్వడానికి ట్రై చేస్తాను అనమాట. ఫస్ట్ అయితే మనకి ఆల్రెడీ నేను రాసి పెట్టాను, ఆ రాసిన ఒక్కొక్కటి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఫస్ట్ మనకి వచ్చే నారాయణ యంత్రం, నారాయణ స్వరూపం ఏంటంటే మనకి లక్ష్మీ నరసింహస్వామి స్వరూపం ఏంటంటే మనకి Puri jagannath లో ఉండే ఫస్ట్ స్వామివారు ఎక్కడ ఉంటారు అంటే మనకి ఈస్ట్ గోపురం లోపలికి మనం వెళ్తే మనకి రైట్ సైడ్ మనకి ఈ యొక్క స్వామివారు కనిపిస్తూ ఉంటారనమాట. ఈ స్వామివారి విగ్రహం వచ్చేసి మనకి స్వామివారు 18 చేతులు దర్శనమిస్తూ ఉంటారనమాట అండి. సారీ, 21 చేతులు దర్శనమిస్తూ ఉంటారు. ఈ 21 చేతులతో పాటు స్వామి ఎంతో అద్భుతంగా దర్శనమిస్తూ ఉంటారు. అండ్ ఆల్సో మనకి స్వామి ఉండే విగ్రహం ఆ ప్లేస్ వచ్చేసి మనకి చాలా చిన్న గూడు, ఒక చిన్న గూట్లో స్వామివారు కనిపిస్తూ ఉంటారనమాట. 21 చేతులతో దర్శనమిస్తూ ఉంటారు. నెక్స్ట్ నరసింహస్వామి ఎక్కడ ఉంటారు అంటే ఈయన మనకి 22 స్టెప్స్ ఉంటాయి కదా, మన 22 స్టెప్స్ మనకి వెళ్తూ ఉంటే అక్కడ మనకి రామాలయం కనిపిస్తుంది. ఆ రామాలయానికి పక్కన మనకి ఇంకొక నరసింహస్వామి కనిపిస్తూ ఉంటారు. ఈ నరసింహస్వామి వచ్చేసి మనకి అభయ నరసింహస్వామి చెప్తూ ఉంటారనమాట. ఆ తర్వాత నరసింహస్వామి మనకి ఇంకో నరసింహస్వామి ఎక్కడ ఉంటారంటే లక్ష్మీ నరసింహస్వామి అనమాట. ఈ మన లోపలికి వెళ్తే ఈ యొక్క మెట్లన్నీ పైకి లోపలికి వెళ్తే మనం Puri jagannath దర్శనం చేసుకునే ముందు మనం ఈ మెట్లు ఎక్కుతాం కదా, ఆ మెట్లు ఎక్కినప్పుడు అక్కడ స్వామి మనకి లక్ష్మీ నరసింహస్వామికి కొలువై ఉంటారు. అక్కడ చాలా మంది పసుపు కుంకాలు కూడా వేసేస్తూ ఉంటారు అనమాట. నెక్స్ట్ నరసింహస్వామి ఎక్కడ ఉన్నారు? ఈయన మనకి fourth Narasimhaswamy, third Narasimhaswamy. Next fourth Narasimhaswamy ఎక్కడ ఉన్నారు అంటే ఈయన మనకి సౌత్ గేట్ కి కొంచెం మన సౌత్ గేట్ వైపు వెళ్తే సౌత్ గేట్ కి కొంచెం లెఫ్ట్ అండ్ రైట్ పక్కన మనకి రెండు నరసింహస్వామి కనిపిస్తూ ఉంటారు అనమాట. Left side Narasimhaswamy, right side Narasimhaswamy అనమాట అండి. సో ఈ రెండు నరసింహస్వామి కూడా చాలా పవర్ఫుల్ అని చెప్పేసి చాలా మంది చెప్తూ ఉంటారు. సింహాచల నరసింహస్వామి కూడా మనకి రైట్ సైడ్ దర్శనమిస్తూ ఉంటారు అనమాట అండి. మన సింహాచలంలో ఉన్న నరసింహ తెలుగు వాళ్ళందరూ కూడా ఎంతగానో ఇష్టపడి ప్రేమించిన స్వామి నరసింహస్వామి కాబట్టి సింహాచలంలో ఉంటారు కదా, అదే సింహాచలం లక్ష్మీ నరసింహస్వామి మనకి Puri jagannath దేవాలయంలో కూడా ఉన్నారనమాట అండి. తెలుగు వాళ్ళందరూ కూడా అక్కడ దర్శనం చేసుకుంటారు స్వామివారిని. నెక్స్ట్ మనకి వచ్చేసి నరసింహస్వామి ఎక్కడ ఉంటారు అంటే ఈ దాని పక్కనే మనకి ఇంకొక నరసింహస్వామి యొక్క విగ్రహం కనిపిస్తూ ఉంటుంది అనమాట అండి. ఆ నరసింహస్వామి పేరు వచ్చేసి మనకి ఈ యొక్క అభయ శక్తి నరసింహస్వామి అని చెప్పేసి మనకి ఇక్కడ అర్థమవుతుంది అనమాట. ఇలా మనకి నరసింహస్వాములు దర్శనమిస్తూ ఉంటారు అనమాట. ఆ తర్వాత మనకి వచ్చేసి నెక్స్ట్ నరసింహస్వామి ఎక్కడ ఉంటారు అంటే సెవెంత్ నరసింహస్వామి ఎక్కడ ఉంటారు అంటే మనకి ఇక్కడ వెస్ట్ సైడ్ గేట్ కి వెళ్తే మనకి వెస్ట్ సైడ్ గేట్ లో మనకి నరసింహస్వామి కనిపిస్తూ ఉంటారు అనమాట అండి. సో ఇలా మనకి నరసింహస్వామి ఒక్కొక్కటి మనం చూసుకుంటూ వెళ్తాము. ఆ తర్వాత మెయిన్ టెంపుల్లో మనకి నరసింహస్వామి దర్శనమిస్తూ ఉంటారు, చాలా మంది తెలిసిందే. ఇంకా వచ్చేసి మనకి గుప్త నరసింహస్వామి అనమాట అండి. గుప్త నరసింహస్వామి మనకి ఏటీఎం పక్కన, అంటే మనకి ఇక్కడ ఈ హనుమాన్ టెంపుల్ ఉంటుంది కదా, Puri jagannath లో హనుమాన్ టెంపుల్ ఉంటుంది, చాలా పవర్ఫుల్, ఎవరైనా కూడా చెప్తారు హనుమాన్ టెంపుల్ అంటే. సో హనుమాన్ టెంపుల్ నుంచి కొంచెం మనం ముందుకు వెళ్తే అక్కడ మనకి ఒక గట్టు కనిపిస్తుంది. ఆ గట్టు పైన మనకి ఒక ఏటీఎం ఉంటుంది. చాలా మంది ఏటీఎం దగ్గరికి వెళ్తారు కానీ ఆ పక్కన నరసింహస్వామి ఎవరో తెలియదు అనమాట. ఆయన పేరు వచ్చి గుప్త నరసింహస్వామి, ఆయన కూడా చాలా పవర్ఫుల్ అనమాట అండి. సో ఆయన ఏడో నరసింహస్వామి. నెక్స్ట్ ఎనిమిదో నరసింహస్వామి వచ్చేసి మనకి మెయిన్ నరసింహస్వామి టెంపుల్ మనకి ఇక్కడ Puri jagannath యొక్క టెంపుల్ ఉంటుంది కదా, సో ఆ టెంపుల్ వెనకాల మనకి ఇంకొక నరసింహస్వామి కనిపిస్తూ ఉంటారనమాట. ఆ back side, temple back side మనకి మెయిన్ టెంపుల్ బ్యాక్ సైడ్ ఇంకొక నరసింహస్వామి దేవాలయం కనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత తొమ్మిదో నరసింహస్వామి ఎక్కడ ఉంటారు అంటే మనకి ఇక్కడ ఈ భువనేశ్వరి అమ్మవారు ఉంటుంది కదా, మనకి సరస్వతి అమ్మవారి దేవాలయం కనిపిస్తూ ఉంటుంది. ఆ సరస్వతి అమ్మవారి యొక్క దేవాలయం లోపల మనకి ఇంకొక నరసింహస్వామి దర్శనమిస్తుంటారు అనమాట. ఆ సరస్వతి అమ్మవారు కూడా చాలా శ్వేతవర్ణంలో నీలమేఘ శ్యామంలో ఉన్న అమ్మవారు చాలా తెల్లగా ధవలవర్ణం దర్శనమిస్తుంటుంది అనమాట. ఆ దర్శనం అమ్మవారు దర్శనం అయిపోయిన తర్వాత మనకి యోగ నరసింహస్వామిగా ఏం దర్శనమిస్తూ ఉంటారు. ఈ యోగ నరసింహస్వామి స్పెషాలిటీ ఏంటంటే ఎవరైనా పిల్లలు కానీ లేకపోతే ఏమైనా పెద్దవాళ్ళు కానీ ఏమైనా పని కానీ లేదా పోయిటరీ కానీ కవులు ఏమైనా కూడా స్టార్ట్ చేద్దాం, ఒక గ్రంథం రాద్దామన్నా ఇవన్నీ కూడా మనకి ఆ కలం ఉంటుంది కదా, పెన్ తీసుకెళ్ళి మనకి స్వామివారి పాదాలు తగిలిస్తే ఇంకా అంతా విజయం జరుగుతుందని చెప్పేసి చాలా మంది చెప్తూ ఉంటారనమాట అండి. అందుకే ఇప్పుడు ఒరిస్సాలో చాలా మంది భక్తులందరూ కూడా ఏం చేస్తారంటే వెళ్ళి ఎగ్జామ్స్ ఉన్న పిల్లలకి పరీక్షలు ఉన్నా లేకపోతే ఏమైనా వాళ్ళ జాబ్ పర్పస్ కెరీర్ పర్పస్ అయినా ఉన్నా కూడా ఆ పెన్ తీసుకెళ్లి ఆ స్వామివారి పాదాలు తగిలిస్తూ ఉంటారనమాట. సో ఈ విధంగా మనకి నరసింహస్వాములు 9 నరసింహస్వాములుగా అక్కడ కొలువై ఉండి ఈ Puri jagannath ఉన్న బ్రహ్మ పదార్థాన్ని కాపాడుతున్నారనమాట అండి. ఆ శాలిగ్రామం కూడా మనకి సాక్షాత్తు నరసింహస్వామి యొక్క శాలిగ్రామం అనమాట. ఆ శాలిగ్రామం మనకి లోపల ఈ యొక్క jagannath స్వామి యొక్క లోపల మనకి దర్శనమిస్తుందని చెప్పేసి చాలా మంది చెప్తూ ఉంటారు. అసలు ఇదంతా కూడా మనకి ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు నిజాలు అని అనుకుంటే ఇవన్నీ కూడా మనకి ఎక్కడ ఏ బుక్స్ లో కూడా ఇవ్వడం జరగలేదు అనమాట అండి. ఇవన్నీ కూడా Puri jagannath సిరీస్ లో ఉన్న రహస్యాలు అనమాట. సో నెక్స్ట్ వీడియోలో మనం అసలు ఈ Puri jagannath సిరీస్ లో ఉన్న బ్రహ్మ పదార్థం ఉంటుంది కదా, బ్రహ్మ పదార్థం ఎవరైనా ముట్టుకున్నారా, అసలు ముట్టుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది, అసలు ఎవరి వల్ల ముట్టుకోవాల్సి వచ్చింది, అసలు ముట్టుకున్న ఆయనకి ఏమైంది, ఇవన్నీ కూడా మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుంటారనమాట. అండ్ ఆల్సో మనకి ఈ యొక్క వీడియోలో ఈ వీడియోలో మీకు ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే ఈ Puri jagannath సిరీస్ ఇంకొక 3 వీడియోస్ వస్తున్నాయండి. 3 వీడియోస్ తర్వాత మన దసరా సిరీస్ వచ్చేస్తాయి అనమాట. దసరా సిరీస్ అయిపోయిన తర్వాత మనకి అయోధ్య సిరీస్ చేయబోతున్నాము. అయోధ్య సిరీస్ మంచి Puri కొంచెం బ్రేక్ ఇస్తాం అనమాట అండి. సో నెక్స్ట్ అయోధ్య సిరీస్ అయిపోయిన తర్వాత మళ్ళీ Puri సిరీస్ ని ఇది స్టార్ట్ చేయడానికి ట్రై చేస్తాం అనమాట. సో ప్లీజ్ అర్థం చేసుకోండి, Puri సిరీస్ చాలా వాస్ట్ అండ్ చాలా పెద్ద పెద్ద కంటెంట్ ఉంటుంది Puri అంతా కూడా. అంటే ఎలా ఉంటుందంటే మనకి ఇలా దుంకలు కదిలే కొద్దికి ఎలా పడుతూ ఉంటాయి అన్నమాట. సో ఆ తీగ కదిలే దుంక పడుతుంది కదా, అదే విధంగా ఈ Puri సిరీస్ అని కూడా మనం ఒక్కటి పట్టుకుంటే దాని వెనకాల ఎన్నో ఎన్నో రహస్యాలు దాక్కుంటాయి అనమాట అండి. సిరీస్ ఏదో ఒక 10 వీడియోలు 11 వీడియోలు అయిపోయే సిరీస్ కాదు, చాలా పెద్ద సిరీస్, ఇది పెద్ద ఇన్ఫర్మేషన్ వీడియోస్ దీని నుంచి రాబోతున్నాయి. సో ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇదే జోష్, ఇదే ఎంటర్టైన్మెంట్తో, ఇదే ఒక రకమైన ఫన్నీతో, ఇవన్నీతో మీకు ఇలాగా మన ఛానల్లో చూస్తూ ఉంటారు. అండ్ ఈ జోష్ మీకు కావాలంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నాకు ఇలా సబ్స్క్రైబ్ చేసుకుంటే, లైక్ చేసి షేర్ చేస్తే నాకు ఈ జోష్ వస్తుంది అనమాట. సో ప్లీజ్ నేను ఇలా యాక్టివ్గా చెప్పాలంటే మీరు నాకు సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. జగన్నాథాయ మంగళం. జై శ్రీరామ్, జై jagannath.